ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇబ్రహీంపట్నంలో సెప్టెంబర్ ఒకటో తేదీని పెన్షన్ విద్రోహ దినోత్సవంగా అధ్యాపకులు నల్ల బ్యాడ్జిలు ధరించి పాత పెన్షన్ విధాన ఆకాంక్షను ప్రభుత్వానికి తెలియజేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దుచేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావాలని తెలంగాణ CPS ఉద్యోగుల సంఘ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు డాక్టర్ చింతల రాకేశ్ భవానీ అన్నారు. పెన్షన్ భిక్ష కాదని ప్రభుత్వ ఉద్యోగి ప్రాథమిక హక్కు అని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అన్నిటినీ ప్రజలకు చేరవేసే ప్రభుత్వ ఉద్యోగులు సంక్షేమం ఉద్యోగ విరామానంతరం పెన్షన్ రూపంలో ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది అన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ చింతల రాకేశ్ భవానీ సమన్వయకర్తగా వ్యవహరించగా, అధ్యాపకులు doctor D V Rao, Hudayaraju, doctor Ramesh, Narender Reddy, doctor C V Pavan Kumar, doctor Veerareddy, doctor Shankar, doctor Narsing Rao, Prasad, doctor Madhavi, corona, doctor Rachana, doctor Neelima, అధ్యాపకేతర సిబ్బంది మురళి, నరసింహ, యాదగిరి, రమేష్, సాయి, అంజయ్యలు పాల్గొన్నారు.
సాధిద్దాం. Abolish C P S. Abolish C P S. Abolish C P S. Awaaz దో అంటే హమ్ ఏక్ హై. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. Abolish C P S. Abolish C P S. Abolish C P S. Awaaz దో అంటే హమ్ ఏక్ హై. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. అవా.